ఇగో సారు, ఏమండి? మీ మామయ్య జరగమంటే జరుగుతలేడు.
क्या मालूम भाई, जावेद खान को मालूम है। जावेद खान। हाँ हाँ।
కటిక దుకాణాల దగ్గర కటిక దుకాణాల దగ్గర మందమర్రి మార్కెట్ ఈ గుండం దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాను. ఈ మొహరం పండుగ ఏ విధంగా ఆ మందమర్రిలో జరుపుకుంటారో నేను చూపెడదామని మీ ప్రతి గుండం దగ్గరికి వెళ్ళి నేను చూపెడతాను. ఎలా ఉంది మా మందమర్రిలో ఈ మొహరం వేడుకలు అంటే సంబరాలను కూడా అనొచ్చు. అద్భుతంగా ఉన్నాయి కదా, కామెంట్ రాయండి మరి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా mandamarri cinema YouTube channel Mandamarri, ఇన్స్టాగ్రామ్లో kasipeta swamy follow అవ్వండి. ఇంకా వేరే గుండం కాడికి వెళ్దాం.